Hi friends, welcome back to Bhavani Styles and Blogs అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. గోల్డెన్ టిష్యూ అండి. ఇప్పుడు వచ్చేది దసరా పండుగ, తెలంగాణలో అయితే బోనాల పండుగ. వీటందరి కోసం మన ఇంటి ప్రతి ఆడపిల్ల అయితే ఖచ్చితంగా శారీ అయితే తీసుకుంటుంది కదా. బోనాలకైతే చాలా బాగుంటుందండి శారీ మాత్రం, సూపర్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. గోల్డెన్ టిష్యూ శారీ సూపర్గా యూనిఫామ్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఇంకా బతుకమ్మ పండుగ అంటేనే మా అందరికీ గుర్తొచ్చేది కోలాటం. కోలాటానికి దాండియా అంటే ఖచ్చితంగా కట్టాల్సిన శారీ ఏంటి అంటే గోల్డెన్ టిష్యూ శారీ అండి. మనకి వెయిట్ చేస్తే సూపర్ లుక్ ఉంటుందండి. ఇప్పుడు పెళ్లి కూతుర్లకు కూడా ఒకప్పుడు మన సైడ్ నుంచి వైట్ శారీ, ఇప్పుడు ఇలాంటి గోల్డెన్ శారీస్ అయితే పెళ్లి కూతుర్లకు కూడా యూజ్ చేస్తున్నారు. వచ్చేది మనకి పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కదా ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. రిఫరెన్స్ పిక్ చూడండి, సూపర్గా ఉంది. మనకి హ్యాపీ కస్టమర్ కూడా వాళ్ళ రివ్యూ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వీడియోస్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. Please subscribe.